వచ్చింది.
అది నీకు ఎట్లా తెలుసు?
నాది సూపర్ మైండ్. ఒకసారి నా కంటితో చూసినా, ఒకసారి నా చేతితో రాసినా, ఎప్పుడు అడిగినా అప్పుడు చెప్తా.
అన్ని గుర్తుంటాయా?
అన్ని గుర్తు, నాది సూపర్ మైండ్.
మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు.
అది కూడా గుర్తేనా? తర్వాత ఆయన కూతురు వచ్చింది ప్రధానమంత్రి, ఆమె
అవును, శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
అది గుర్తున్నాయి నీకు?
అవును.
నా 800.
అది మాత్రం గుర్తులేదు బాబు.
1947లో స్వాతంత్రం వచ్చింది గుర్తుంది, కానీ ఇప్పుడు ఇచ్చిన 800 తిరిగి గుర్తుంది. ఈ ఇల్లు నీ సొంతమేనా?
బాబు గారు, రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి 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 నా కాళ్ళ కష్టంతో సంపాదించాను బాబు.
రాత్రి కష్టపడింది ఓకే, పగలు కూడా నా పగలు సరే ఓకే. అయినా చేతులతో సంపాదిస్తారు కానీ కాళ్ళాడించి సంపాదించడం ఏంటి?
అలా కాదు, భరతనాట్యం సరిగమప అలా సంగీతం సంగీతం చేస్తూ బాబు గారు, తిరుపతి దేవస్థానమైన గ్రహణం రోజు బంద్ ఉంటుంది కానీ మా ఇంటికి ఎప్పుడు తలుపు బంద్ కాదు.
ఓ ఆహా, డాన్స్. లతప్ప, నీ కష్టం నీ మంచానికి తెలుసుంటుంది కానీ ఇంకెవరికి తెలుసు?
బాబు గారు చాలా బాగా గుర్తు చేశారు బాబు. నా మంచం ఎంతమంది ఎక్కినా కిర్రుమని సప్పుడు మాత్రం రాదు బాబు.
నీ మంచం అది మంచాన్ని చెక్కిన ఆచారి బార్ష పనితనమే.
అబ్బా, వెంకట్రాముడు గారు చెక్కారు భాషతో.
అదే
ఆచార్య వెంకట్రాముడు, వెంకట్రాముడు.
వెంకట్రామని భాష పనితనం అదన్నమాట. సరే
మంచి పట్లు తెలిసిన వాడు.
సరే, ఇవి దూలాలా కడ్డీలా?
ఆ నిండుగా ఉంటాయని దూలా రేపించాను బాబు.
ఇది ఎవరు ఇచ్చారు?
అది ఈవో మద్దిరెడ్డి గారు వేయించారు.
మరి ఇది ఎవరు ఇచ్చారు?
అది భూషణం వేయించాడు. భూషణం, భూషణం శెట్టి గారు.
అభ్యంతరం లేకపోతే సెంటర్లో నేను ఒకటి ఇస్తాను.
లేదు బాబు, వెనకాల వేసుకోండి.
అంటే నేను వెనకేసేవాడిని అనుకుంటున్నావా?
అలా కాదు బాబు.
ముందు కాలైనప్పుడే చెప్పు, చేసి చూపిస్తాను.
బాబు గారు, ఈ గ్రామంలో సర్పంచ్ పెద్దస్వామి ఉన్నాడు కదా, రోడ్లు విశాలంగా చేస్తున్నాడు, ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోమని చెప్పాడు.
సరే సరే లతప్ప, ఈ చిన్న గది ఎవరిది?
అది చిన్నమ్మాయి చిత్రది.
అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది. బాగానే చేయించావు.
ఎదిగే పిల్ల కదా బాబు.
ఇది కొంచెం జరుగు. అదే లతప్ప, ఈ గది అంతా బూజు పట్టిపోయింది.
ఏం చేయమంటావు బాబు, లక్ష్మణరావు గారు వచ్చిన నన్నాళ్ళు నా గదికి ఒక వెలుగు ముస్తాబుండేది. ఆయన గారికి నరాలు లూజ్ అయిపోయాయి, బూజు మిగిల్చి వెళ్ళిపోయాడు.
నీ గదేనా?
నాది వాడకంలో లేదు,
అందుకే వాసన వస్తుంది.
వాడకంలో లేదు.
మా కొట్లో కుర్రోడు నన్ను పంపిస్తాను, దొరుకుతా.
ఎవరా పొట్టివాడు?
వాడు పొట్టిగుంటాడు కానీ వాడి కర్ర చాలా పెద్దది.
అయ్యో,
సత్యనందిని మొదలు పెడితే
ఎవరు సంతకెట్టు మాసమా బూజులో ఇరుక్కుపోతాడు బాబు.
లతప్ప పూజలో ఇరుక్కపోయిన పైన గడ్డ ఉంది, దాంతోనే ఊపుతాడే. వాని పనితనం అటువంటిది.
ఓహోహోహో,
లతప్ప ఇక్కడ తలకు తలక్కున జిగేలా మెరిసిపోతుంది. ఆగదేవరిది.
అది మా పెద్దమ్మాయి చింతామణిది.
అందుకే వన్ బై ట్రాఫిక్ లో ఉంది. ఆ లోపల శబ్దం అవుతుంది.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది బాబు.
లతప్ప ఎవడో అమాయకుడు అయిపోతున్నట్టున్నాడు. ఆ వాయించేవాడిని కాస్త మెల్లగా వాయించేవాడు, పెట్టెల రీల్స్ దెబ్బతింటాయి.
బాబుగారు ఎంతమంది వాయించినా వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సింది కానీ మా పెట్టె అరగదు.
అవును, వాయించి వాయించి వాయించేవాడికే కాళ్ళు చేతులు నొప్పి పుడతాయి కానీ మీ పెట్టే అరగదు తరగదు. జర్మనీ రీల్స్.
బాబుగారు మీరు వ్యాపారస్తులమే, మేము వ్యాపారస్తులమే.
కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి.
పనిముట్లు అంటే ఏంటి బాబా?
మాకు ఒక తక్కెడు ఉంటది, దానికి రెండు సిబ్బులు ఉంటాయి.
ఓహో, ఆహా ఆహా,
మీకు ఒక మంచం ఉంటది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి. అయినా తప్ప ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు.
ఎలా?
మీ వ్యాపారం ఎటువంటిదంటే పెట్టుబడి లేదు. మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయపు పన్ను లేదు, ఆదివారము సెలవు లేదు, అరిగిపోదు తరుగు రాదు, అరిగిపోదు తరుగు రాదు, నిత్య కళ్యాణము పచ్చదోరణము.
చాలా చక్కగా చెప్పారు బాబు గారు. మీ వ్యాపారంలో సొమ్ము తీసుకుంటారు, సరుకిస్తారు. మా వ్యాపారం అలా కాదు, సొమ్ము తీసుకుంటాం, సరుకు మా దగ్గరే ఉంటుంది.
అమ్మాయిని వీళ్ళు
బాబు గారు
చేయాలి.
ఉందా?
అన్ని ఇటువంటివే చెప్తుంది ఇది. అంటే ఏంది ఏమని అర్థం?
చుట్టపీక చుట్టపీక.
ఓహో, చుట్టబీక. నాకు చుట్టభ్యాసం లేదు.
ఆహా,
నా దగ్గర ఒక రూపాయి ఉంది, ఇస్తా తీర్చుకో.
ఏం బాబు అలా లాగుతున్నావు?
నడుమ గాడి ఉంటే రెండు అనుకున్నాను,
ఓహో, మా నాయనే మా నాయనే మా నాయనే.
ఒకటే ఒకటే. ఎందుకైనా మంచిది, డబ్బుల విషయంలో ఎవరు జాగ్రత్త వాళ్ళు ఉండాలి.
అలాగే అలాగే.
మనం దుబారా ఖర్చు పెట్టకూడదు. దుబారా ఖర్చు పెట్టినామంటే లెక్కలు
ఏమి ఇచ్చావని లెక్కలు రాస్తున్నావు?
ఇప్పుడు ఇచ్చాను కదా,
ఏది ఉంటే నా చేతిలో ఉండాలిగా.
ఇది పక్కకు జరుగు.
ఎత్తమంటావా?
అబ్బా వద్దు, ఇప్పుడు నేను ఇయ్యలేదని.
ఇది ఇస్తే నా చేతిలో ఉండాలిగా.
దీని మతి మరుపు నాకు వచ్చినట్టుంది. నాకేమో ఇచ్చినట్టే గుర్తు. నీ మామూలుగా ఇస్తే గుర్తుండదు కానీ కొంచెం నొప్పి ఇస్తే కానీ గుర్తుంటది.
ఆహా. అబ్బా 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 అబ్బా.
ఇప్పుడు గుర్తుంటది.
ఏం బాబు అలా ఎదిరిస్తున్నావు? ఏం అలా ఎదిరిస్తున్నావు?
దీన్ని కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ తప్ప.
ఒరే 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 ఒరే, మీ నాయన పెన్నులో పిండంగా పిండంగా రెండు సుక్కలైనా కదా, నీ పెన్నులో ఒక్క సుక్క కూడా కరతట్లేదు కదరా బాబు.
నా పెన్నుని ఇన్సల్ట్ చెయ్యొద్దే. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటది కానీ రాయడం మొదలు పెడితే ఇంకా పేపర్ సినగాల్సిందే.
ఏంటి బాబు రాస్తున్నారు?
శ్రీరామకోటి.
ఆహా, వేశ్య మందిరంలో కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
తప్ప ఉద్దేశం మంచిదైండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏమి. ఇంతకుముందు మా అయ్య రాసేవాడు, ఆయన వదిలేశాడు, ఇంక నేను మొదలు పెట్టాను.
మా నాయనే, మా నాయనే, మా
మీ ఇంటికి ఏమన్నా ఎచ్చాలు కావాలంటే చెప్పు రా.
రాసుకోండి, రాసుకోండి.
చెప్పు.
ఒక్క రూపాయి కుంకుమ.
అంత సింపులా?
సింపులే, సర్దుకుంటాం సర్దుకుంటాం.
ఒక్క రూపాయినేనా?
అవును.
ఎంత అడుగుతుందో అనుకున్నా నేను. అయ్యా, ఇది చాలా సింపుల్ గానే ఉంది. ఒక్క రూపాయ.
2 రూపాయల పసుపు.
సరిపోద్దా?
సర్దుకుంటాం.
నేను ఎంతో పంపించాలనుకున్నా, ఏం పోనీ అన్ని సింపుల్వే.
5 రూపాయల ఒక్కలు.
5 రూపాయలు.
పిస్తా బస్తన్నర, 5 బస్తాల బాదం పప్పు, 10 డబ్బాల నెయ్యి, 10 డబ్బాల డాల్డా, 30 బస్తాల సన్న బియ్యము. ఏం ఆగిపోయింది? వేశ్యలకు వెచ్చాలు తేవాలంటే వీడి వల్లే అవుతుంది, వీడి బాబు వల్లే కాలే.
బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యమ్మ కేజీ కేజీలే రాసుకుంటుంది. సరే, అన్ని పాకం బట్టి పంపిస్తాంటే ఏమో తింటుండవు? ఏంది తింటుండవు?
లొట్టె.
ఆ?
లొట్టె.
మళ్ళీ చెప్పు.
లొట్టె.
దాన్ని లొట్టే అన్నారు. రాయలసీమలో ప్రత్యేకమైనది రొట్టె.
లొట్టే.
ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, తెలుగు చాలా చక్కగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఈ ముసలిదానికి ఇంకా తెలుగే రాదనుకుంటారు. రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
లొట్టె.
మళ్ళా.
లొట్టె.
మళ్ళా.
లొట్టె.
మళ్ళా.
లొట్టె.
లొట్టె కాదురా ముండా కొడక, రొట్టె.
దీంతో సహవాసం చేస్తే దీనికి వచ్చే జబ్బు నాకు వచ్చేది.
బాబు గారు, తిరుపాడు ఆటో రాజేష్ తిరుపాడు నుంచి వచ్చాడు. రేపు కాబోయే సుబ్బిశెట్టి ఈయన. ఆ? నా దగ్గర సుబ్బిశెట్టి పాత్ర నేర్చుకుంటున్నాడు. రేపు వచ్చే సంవత్సరం ప్రతి సెంటర్లో మా అబ్బాయే సుబ్బిశెట్టిగా ఆడతాడు నా దగ్గరే. నన్ను నా కరుణ మెచ్చి నాకు 100 రూపాయలు, సుబ్బిశెట్టి పాత్రధారికి పూలరంగడికి 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 సీతారామస్వామి ఎల్లవేళలా రక్షించి కాపాడు మనస్ఫూర్తిగా కోరు. గని వాస్తవ్యులు భాస్కరాచార్య గారు పాపం నెత్తిన బొచ్చు లేకుండా 90కి ఆయనకైతే 90 వస్తుంది, నాకైతే రెండు క్వార్టర్లు వస్తాయి. నన్ను నా కరుణ మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామస్వామి ఎల్లవేళ రక్షించి కాపాడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మళ్ళా గుంజుకుంటాడు, గుంజుకుంటది. గుంజుకుంటే దాపెట్టుకో.
నేనంత సులభంగా పోనిస్తానా? లోపల
వద్దు, ఉండు. ఓకే.
ఎక్కడ పెడతాడు నాయన? కొంచెం ఇద్దాం వీడి తల.
బాబు గారు, ఉందా?
అరే, మా అన్నీ అట్లనే అడుగుతావు. ఉందా అంటే ఉంటేనే కదా వచ్చేది.
ఉందా బాబు?
అదేంది ఉందా అంటే?
నల్లమందు, నల్లమందు. పూటకు తలోన్నర చొప్పున వేసుకుని మెట్ల దగ్గర పడుకుంటే ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
అంటే నీకు అంత అలవాటు ఉందా?
అబ్బా, మళ్ళా ఆ మాట మెల్లిగా అడుగుతావా బాబు?
తప్ప ఇంత పంపమంటావా?
ఈ మోస్తరు, ఈ మోస్తరు, ఈ మోస్తరు. బాబు గారు, నీ సైజును బట్టి నా సంచి సాగుతుంది నాయనా.
ఎంత పెడితే అంత సాగుతుందా? మా ప్లాస్టిక్ ఇది, గాజుదైతే పగిలిపోయేది. కానీ సరే, ఇగో, మళ్ళీ నువ్వు అక్కడికే పోతావు.
కరెంట్ షాక్ కొట్టినట్టుంది.
లతబ్బా, ఎక్కువ టచ్ చేయొద్దే. అబ్బా, దొరికిందని పిసుకు పడేస్తుంది మళ్ళా. ఇది మా పెద్దోడిది.
ఓహో.
లాక్డౌన్ లో 3 సంవత్సరాలు వాడలేదు కదా, ఎక్కువ తగిలితే దీనికి ముందే స్టార్టింగ్ ట్రబుల్. ఇది మా పెద్దోడిది.
అందుకే పెద్దగా ఉంది బాబు.
ఇది మా చిన్నోడిది.
అందుకే చిన్నగా ఉంది, చిన్నగా ఉంది.
లోపల ఉంది, నాది ఉంది, తీయాలి.
వద్దు నాయనా, జనాలు దడుచుకొని చస్తారు, వద్దు, వద్దు, తీయొద్దు.
అవసరమైనప్పుడు చెప్పు.
అలాగే బాబు.
మనీ బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో సత్యమీరా ఒప్పుకుంటలేదు బాబు. పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు.
ఎట్టా?